Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ రైస్ ఐటమ్ అండి, kichidi ఐటమ్ చూపిస్తున్నానండి. ఈ రెసిపీ చేయడానికి ఒక రీజన్ ఉందండి. ఎందుకు చేస్తున్నానంటే ఇంట్లో లేడీస్ ఒక్కరే ఉంటే వండుకోవడానికి బద్దకిస్తారు కదండి. ఏమి చేసుకోవాలనిపించక తినాలని ఒక పక్క ఉంటుంది కానీ చేసుకోవడానికి బద్ధకం వచ్చి అలా కూర్చునే ఉంటామండి. పెరుగన్నం తింటేని అలా కాకుండా ఇలా హెల్తీగా రైస్ ఐటమ్ చేసుకుని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ కూడా ఉంటుంది. ఒక మనిషికి సరిపడగా రైస్ తీసుకోవాలండి. నేను చిన్న కప్పుతో తీసుకున్నానండి రైస్. అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఆ రెండింటిని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని నీళ్ళు వంపేసి ఆ పక్కన పెట్టుకోవాలండి. నానితే చాలా బాగుంటుంది కానండి, నాని అంత టైం ఎక్కడ ఇస్తాం చెప్పండి. మనం అప్పటికప్పుడు వండుకుని తినడమే కదండి. ఒక్కలే ఉన్నామంటే ఏం చేసుకుంటామండి అసలు. అలా టీవీ ముందు కూర్చోవడం, లేదంటే సెలేసి కూర్చోవడం. ఇలా వాటర్ని రిమూవ్ చేసుకుని ఈ రైస్ని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో వేయడానికి వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్ను బంగాళదుంప మాత్రమే వేస్తానండి. ఎందుకంటే రెండు కూడా బంగాళదుంప అన్నది ఒక బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది, క్యారెట్ హెల్తీ కదండి, దానికోసమని క్యారెట్ వేస్తాను. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తోటి నేను చేస్తాను. అవి కట్ చేసుకోవడము ప్లస్ కుక్కర్ పెట్టిన తర్వాత ఆవిరిపోయాక విజిల్ తీయడం, ఆ రెండే టైం పడుతుందండి. మిగిలిందంతా సింపుల్ ప్రాసెస్, ఒక 5 మినిట్స్లో కంప్లీట్ చేసేయచ్చు. నేను నెయ్యి వాడుతున్నానండి, నెయ్యితో kichidi చేస్తున్నాను. ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు, నాకు నెయ్యి ఇష్టం అండి. ఇంట్లో కూడా నెయ్యి ఉంది, దానికోసం నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి బాగా కరిగినిచ్చుకోవాలండి. నిజం చెప్పుకోవాలంటే ఆయిల్ కంటే కూడా నెయ్యి మంచిదంటండి. కానీ మన అపోహ ఏంటంటే నెయ్యి వల్లే ఒళ్ళు గుల్ల తెరిపోతుంది, ఇంకా ఒళ్ళు వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటామండి. కిచిడీలో ఎటువంటి పచ్చిమిర్చి ఎండుమిర్చి యాడ్ చేయకుండా, మసాలాలు కానీ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ మిరియాల పొడితో చేస్తున్నానండి. మిరియాలు కూడా యూజ్ చేయొచ్చండి. మిరియాలు పంట కింద తగిలి చిరాగా ఉంటుంది అనేసి నేను మిరియాల పొడి చేస్తానండి. నెయ్యి కరిగిందండి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, బంగాళదుంప ముక్కలు, బంగాళదుంప ముక్కకి స్కిన్ తీయలేదండి, స్కిన్ తీయకుండానే వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు, క్యారెట్కి స్కిన్ రిమూవ్ చేస్తానండి. కరివేపాకు, ఈ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. పొటాటో అన్నది సాఫ్ట్గా ఉంటుంది కదండి, తొందరగానే కుక్ అయిపోతుంది. జస్ట్ అలా 2 మినిట్స్, ఎందుకంటే పొటాటో అడుగంటకుండా ఉండడానికి అలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. కిచిడీకి సరిపడగా సాల్ట్, అలాగే మిరియాల పొడి కూడా ఇప్పుడే వేసుకోవాలండి. మిరియాల పొడి మన ఘాటుకు సరిపడా వేసుకోవాలండి. నేను హాఫ్ టీ స్పూన్ వేసానండి. ఇలా ముక్కలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల ముక్కలు ఇంకాస్త త్వరగా మగ్గుతాయండి. ఏ కర్రీస్లో అయినా ఆనియన్స్ వేపేటప్పుడైనా ఫ్రై చేసేటప్పుడైనా సరే ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పెసరపప్పు ఉన్నాయి కదండి, అవి కూడా ఈ పొటాటో ముక్కల్లోనే వేసుకోవాలండి. వేసుకుని జస్ట్ అలా 2 మినిట్స్ ఆ నెయ్యి, ఈ మిరియాల పొడి ఇదంతా రైస్కి పట్టేలాగా 2 మినిట్స్ అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఫైనల్గా మనం ఈ రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలండి. మనం వాటరు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలండి.
నాకు పల్చగా ఉంటేనే ఇష్టం అండి. కాకపోతే ఇప్పుడు నేను ఇది ముద్దగానే చేసుకుంటున్నానండి. మనం రైసును పప్పు కలిపి 1.5 కప్ వచ్చింది కదండి. యాక్చువల్గా అయితే 1:2 వేసుకుంటాం కాబట్టి 3 కప్స్ యాడ్ చేసుకుంటే వాటర్ సరిపోతుందండి. కానీ నేను ఇక్కడ 4 కప్స్ యాడ్ చేశాను వాటర్, ఎందుకంటే జస్ట్ నార్మల్గా బాయిల్ అయితే సరిపోతుంది అనేసి. అలా కాకుండా లూజ్గా ఉండాలి అనుకుంటే ఇంకో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇలా గట్టిగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే కర్డ్తో తిందాం అనేసి. సమ్మర్ కదండి, పెసరపప్పు కర్డ్ ఇంకా బాగుంటుంది, చలవ చేస్తుంది అనేసి నేను అలా ఇలా బిర్యానీ టైప్లో ఉండేలాగా చేసుకుంటున్నానండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మనం క్యాప్ పెట్టుకోవడం అండి. క్యాప్ పెట్టుకున్న తర్వాత విజిల్ కూడా ఫిట్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ 3 విజిల్స్ వచ్చే వరకు దాన్ని అలా వదిలేసుకోవడమేనండి. అంతే, వేడివేడిగా kichidi రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు విజిల్స్ అయిపోయాయండి. చూస్తున్నాను ఎలా ఎంతవరకు కుక్ అయిందో. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఒక 5 నిమిషాల్లో ఇంట్లో ఎవరు లేనప్పుడు ఈజీగా చేసుకుని తినగలిగే రైస్ ఐటమ్ అండి. ఇంట్లో ఎవరు లేరని బద్దకిస్తే మన పనులు మనం చేసుకునే ఓపిక ఉండాలి కదండి. దానికోసమని ఎవరు కూడా ఇంట్లో లేనప్పుడు బద్దకించకుండా ఇలాంటి సింపుల్ రెసిపీస్ ట్రై చేయండి. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే చాలా బద్ధకం అండి, ఏం చేసుకోవాలనిపించదండి, కానీ తప్పక చేసుకుంటున్నానండి. ఇంతే అండి ఇవాళ video. Please like, share and subscribe.